ఒక్కసారి ఊహించుకోండి, మీకు చిన్న జ్వరం లేదా ఇన్ఫెక్షన్ వచ్చింది. మీరు ఒక యాంటీబయాటిక్ టాబ్లెట్ వేసుకున్నారు, కానీ అది పని చేయలేదు. మీ జబ్బు తగ్గలేదు, ఇంకా పెరిగిపోయింది. వినడానికే భయంగా ఉంది కదా? కానీ ఇదే మనందరి భవిష్యత్తు కాబోతుంది. మనం చేస్తున్న ఒకే ఒక తప్పు మనల్ని నిశ్శబ్దంగా చంపేస్తుంది. సాధారణంగా మనకు జలుబు, గొంతు నొప్పి లేదా జ్వరం వస్తే ఏం చేస్తాం? వెంటనే మెడికల్ షాప్ కి వెళ్ళి డాక్టర్ ని అడగకుండానే ఒక యాంటీబయాటిక్ టాబ్లెట్ కొని వేసుకుంటాం. 1-2 రోజుల్లో తగ్గిపోతుంది, అంతా అయిపోయింది అనుకుంటాం. కానీ అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. మనం చేసే ఈ అతిపెద్ద తప్పే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనే ఒక భయంకరమైన సమస్యకు కారణమవ్వబోతుంది. అంటే ఏంటంటే, మన శరీరంలోని బ్యాక్టీరియా ఆ మందులకు అలవాటు పడి వాటిని తట్టుకునే శక్తిని పెంచుకుంటుంది. మనం చిన్న చిన్న రోగాలకు కూడా యాంటీబయాటిక్స్ వాడడం వల్ల నిజంగా ఒక పెద్ద జబ్బు వచ్చి ఆ మందులు అత్యవసరమైనప్పుడు అవి మన శరీరంపై పనిచేయవు. ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉందంటే, సాక్షాత్తు మన ప్రధాని మోడీ గారే మన్ కీ బాత్ కార్యక్రమంలో దీని గురించి దేశ ప్రజలను హెచ్చరించారు. ఆయన ఏం చెప్పారంటే, చాలా మంది ఆలోచించకుండా ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ వాడుతున్నారు. ఇది చాలా ప్రమాదకరం. డాక్టర్ సలహా లేకుండా వీటిని అస్సలు వాడకూడదు అని చెప్పారు.
Indian Council of Medical Research ने हाल ही में एक रिपोर्ट जारी की है। इसमें बताया गया है कि निमोनिया और यूटीआई जैसी कई बीमारियों के खिलाफ एंटीबायोटिक दवाएं कमजोर साबित हो रही हैं। हम सभी के लिए यह बहुत ही चिंताजनक है।
ఈ నిర్లక్ష్యం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? 2019లో భారతదేశంలో దాదాపు 3 లక్షల మంది ఈ యాంటీబయాటిక్స్ రెసిస్టెన్స్ వల్ల చనిపోయారు. అంటే మందులు పనిచేయని ఇన్ఫెక్షన్ వల్ల ఒక స్టడీ ప్రకారం 83% భారతీయుల శరీరంలో ఇప్పటికే యాంటీబయాటిక్స్ పనిచేయని బ్యాక్టీరియా ఉంది. దీనికి కారణం మనమే. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు కొనడం, డాక్టర్ ఇచ్చిన కోర్సును మధ్యలోనే ఆపేయడం, ఇవన్నీ మన ప్రాణాల మీదకి తెస్తున్నాయి. దయచేసి ఇప్పటి నుంచైనా మారండి. డాక్టర్ సలహా లేకుండా యాంటీబయాటిక్స్ వాడకండి. ఒకవేళ డాక్టర్ ఇస్తే ఆ కోర్సును పూర్తిగా పూర్తి చేయండి. ఈ ఒక్క మార్పు మనల్ని, మన భవిష్యత్తు తరాలను కాపాడుతుంది. ఈ ముఖ్యమైన విషయాన్ని మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేసుకోండి. జై హింద్.